హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Sireesha Cooks. నేను మీ శిరీష. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ టమాటా రైస్. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెలో 1 లీటర్ నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్లల్లో 4 టమాటాలు వేసుకోవాలి. ఈ టమాటాలు పావు కేజీ వరకు ఉంటాయి. ఈ విధంగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాల మీద స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి టమాటాలని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. లేదంటే ఈ టమాటాలలో చన్నీళ్ళు పోసి కూడా చల్లార పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటాలని ఒక్కొక్కటిగా తొక్క తీసుకోవాలి. ఈ తొక్క తీసుకున్న టమాటాలని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా ప్యూరీలా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మెత్తగా టమాటా ప్యూరీలా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. ఇందులో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇందులో ఒక బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా అంటే ఒక దాల్చిన చెక్క, 4 లవంగ మొగ్గలు, 2 యాలకులు, ఒక అనాస పువ్వు వేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 3-4 పచ్చిమిరపకాయలను ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇందులోనే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 కప్పు ఉల్లిపాయ తరుగు వేసుకుని 2-3 నిమిషాలు ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వేగిన ఉల్లిపాయల్లోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ కూడా వేసి 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్లోకి 1 టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి టమాటా ప్యూరీ మీద ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఈ విధంగా నూనె పైకి తేలిన తర్వాత కొద్దిగా కొత్తిమీర తురుము కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్లోకి 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. నేను సోనా మసూరి బియ్యం తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల వాటర్ పోసుకున్నానండి. మీరు ఒకవేళ బాస్మతి రైస్ తీసుకున్నట్లయితే 1.5 గ్లాసుల వాటర్ పోసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గ్లాసు బియ్యం తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న బియ్యాన్ని మరుగుతున్న ఎసట్లోకి వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఒక 15-20 నిమిషాల తర్వాత మనకి టమాటా రైస్ ఈ విధంగా మగ్గింది. ఇప్పుడు ఈ టమాటా రైస్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా రైస్ని మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటా రైస్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకైనా పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా ఈ టమాటా రైస్ని చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Please like, share, subscribe my channel.